హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన YS యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఇప్పుడు ఈరోజు మన అంశం వద్దు అనేటువంటి పరిస్థితి. ఇప్పుడు మనం కొన్ని ఎలా ఉంటాయంటే కాలక్షేపానికో అనవసరమైన విషయాలలో మనం జోక్యం చేసుకొని అటువంటి విషయాల్లో కొంత కాలయాపనతోటి కాలక్షేపం చేసే పరిస్థితులు ఉంటాయండి. ఇప్పుడు దానివల్ల ముఖ్యంగా మనం మన పర్సనల్ లైఫ్ని ఎక్కువగా కోల్పోయే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఎలాంటి ఏంటి అంటే ముఖ్యంగా మనం వద్దు అంటే మనం సగం గెలిచినట్టుగానే భావించాలండి. ముఖ్యంగా మనం చూడండి, పాల్గొనే సమావేశాలు, మీటింగ్స్లో సమయం చాలా వృధా అవుతుందని కూడా మనకు తెలుసు, కానీ తప్పించుకోలేం. కొన్ని నెసెసరీ. చెప్పే మాటల్లో వాస్తవం లేదని తెలుసు, కానీ వినకుండా ఉండలేం. అసలు అది మనకు సంబంధించిన పనే కాదు, కానీ మీదేసుకుంటాం. అంటే ఇవన్నీ కూడా మొహమాటానికో కాలక్షేపానికో అనవసరమైనటువంటి పనులు చేసేవాళ్ళు కోకొల్లలు ఉంటారండి. ఇవి సమయాన్ని వృధా చేయడమే కాదండి, అనేక ప్రతికూల ప్రభావాలను చూపుతాయి. జీవితంలో గెలవాలంటే వీటిని వద్దు అనాల్సిందే అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. ముఖ్యంగా మనం అవతలి వాళ్ళు సమయం వృధా చేస్తున్నారని తెలిసినా ఏమనుకుంటారోనన్న మొహాటంతో నో చెప్పడానికి వెనకాడుతుంటారు చాలామంది. ఎప్పుడైనా ఒకసారి అయితే పర్వాలేదు కానివ్వండి, ప్రతిసారి ఇలాంటి అనుభవాలు ఎదురైతే మాత్రం చాలా జాగ్రత్త పడాల్సినటువంటి అవసరాన్ని మనం గుర్తించాలి. సమయం విషయంలో ఖచ్చితత్వాన్ని పాటించమని ఎదుటివారికి మనం తెలియచేయాలండి. ముఖ్యంగా అనవసరమైన విషయాలకు దూరంగా ఉంటున్నారంటే సొంత విలువలకు కట్టుబడి ఉంటున్నారన్నటువంటి అర్థాన్ని మనం గుర్తించాలి. ఎవరికైనా సరే మనం ఇబ్బందులను ధైర్యంగా అర్థమయ్యే రీతిలో చెప్పడం నేర్చుకోవాలండి. ఇప్పుడు నెల రోజుల వ్యవధిలో మనం అంటే కొంచెం చెడు అలవాట్లను వదిలించుకోవడం అంటే మన శక్తిని మన చేతుల్లోకి తిరిగి తీసుకునేటట్లేనండి. కాబట్టి రోజు నిబద్ధతతో ప్రయత్నిస్తే చెడు నుంచి మంచి వైపు ప్రయాణించేందుకు మార్గం సుగమనం అవుతుంది. మనలో మన మన మనసులో ఏదైనా చెడు ఆలోచన వస్తే అది నిజమేనా అని ప్రశ్నించుకోవాలండి. ప్రతికూల ఆలోచనలు మన ఆత్మవిశ్వాసాన్ని మింగేస్తాయి. కాబట్టి వాటికి వీలైనంత దూరంగా ఉండాలి. సో మనం ఎప్పుడైనా అవతలి వాళ్ళు ఏమనుకుంటారు అనేటువంటి విషయాన్ని మనం మొహమాటంతో నో చెప్పడానికి వెనుకాడుతుంటాం. కాబట్టి ఇలాంటి పరిస్థితులు మనం ఖచ్చితంగా ఏదైనా విషయాన్ని మనం మనకు ఆసక్తి లేనప్పుడు, మన సమయాన్ని వ్యక్తిగత సమయాన్ని హరిస్తుంది అన్నప్పుడు ఖచ్చితంగా మనం నో అని చెప్పాలండి. ఆ నో అని చెప్పేటువంటి పరిస్థితి ఉంటే మనం మన పర్సనల్ లైఫ్కి ఎక్కువ టైం ఇస్తాం, విలువైనటువంటి అంశాలకు ప్రాధాన్యత ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఎప్పుడైనా కూడా మన నిత్య జీవితంలో మనం చేసే వృత్తిపరమైనటువంటిది కానివ్వండి, వ్యాపారం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు అండి. మనకు మన కెరీర్కి కానివ్వండి, మనం చేసే ఉద్యోగానికి సంబంధించినటువంటి నైపుణ్యాలని పెంపొందించుకునేటువంటి అంశాలకి మనం ప్రాధాన్యత ఇచ్చి అక్కడ మన సమయాన్ని వెచ్చిస్తే పర్వాలేదు. కానీ మన అభివృద్ధికి కానివ్వండి, మన వ్యక్తిగత జీవితానికి కానివ్వండి, ఈ ఈ అన్నీ కూడా మనం సమయాన్ని హరించేటువంటి అంశాలని కానీ, మీటింగ్స్ కానీ, కబుర్లు కానీ, ఇంకేటికైనా ఎక్కువ సమయాన్ని కేటాయించి అనవసరంగా మన విలువైనటువంటి టైంని హరించేటువంటి పరిస్థితులకు మన అవకాశం ఇవ్వకుండా ఉన్నట్లయితే, ఈ విధంగా వద్దు అని కనుక మనం చెప్పినట్లయితే పర్ఫెక్ట్గా మన పర్సనల్ లైఫ్కి కానివ్వండి, మనం ఏదైతే మన విలువైనటువంటి సమయాన్ని మన అభివృద్ధికి కేటాయిస్తామో వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఆ విధంగా మనం మన టైంని దానికి ఫిక్స్ చేసుకునే విధంగా మనం ఉండాలండి. కాబట్టి ఇలాంటి విషయాల్లో మనం చాలా జాగ్రత్తగా వహించి మనం ఎక్కడ సమయాన్ని అంటే పోయిన కాలం తిరిగి రాదు అనేటువంటి అంశాన్ని గమనంలో ఉంచుకున్నట్టయితే ఎప్పటికప్పుడు ఇలా మనం నిరంతరం చూసినట్లయితే చాలా వరకు మనకున్న సమయాన్ని కొంత అనవసరమైనటువంటి విషయాల్లో కాలం గడిపేస్తుంటాం. ఇది ప్రతి ఒక్కరికి గమనంలో ఉండేటువంటి అంశమే. కాబట్టి అది ఏంటి అనేటువంటిది మనం గుర్తించాలి. ఎక్కడ మనం టైం వేస్ట్ చేసుకుంటున్నాం, ఇది ఎక్కడ మన పర్సనల్ లైఫ్ కానీ ప్రొఫెషనల్ లైఫ్ కానీ ఎక్కడ మనకు డ్యామేజ్ చేస్తుంది, ఇది అవసరమా లేదా, ఇది వద్దు, ఇది నో అనేటువంటి జాగ్రత్తని మనం గమనంలో ఉంచుకున్నట్లయితే మనకు మన పర్సనల్ లైఫ్ కానివ్వండి, ప్రొఫెషనల్ లైఫ్ కానీ చాలా కంఫర్ట్ జోన్లో హాయిగా మనం లీడ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. Thank you. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe Y S Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.